ఇంకా ఈరోజు వీడియోకి వెళ్ళినట్లయితే చాలామంది అనేక రకాల కష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే daily wages, weekly wages, monthly wages కొన్ని సంవత్సరాలుగానే చేస్తూనే ఉంటారు. అయినా కానీ గ్రోత్ అనేది లైఫ్లో లేదు. గ్రోత్ అంటే ఏముంది, అభివృద్ధి అనేది లేదు. ఎంత కష్టపడినా కానీ అభివృద్ధి లేదు. ఎంత డబ్బులు వచ్చినా చాలడం లేదు. వస్తుంది డబ్బులు, మిగలడం లేదు. అది ఎక్కడ పోతుందో తెలియదు, ఎక్కడ వస్తుందో తెలియదు. కాబట్టి ఖర్చుల పైన ఖర్చులు, అప్పుల పైన అప్పులు, కష్టాల పైన కష్టాలు, ఎంత సంపాదించిన డబ్బులు లేదు అనేవాళ్ళు యొక్క చిన్న రెమెడీ చేయండి. దీన్ని చేసేదానివల్ల మీకున్నటువంటి కష్టాలు కావచ్చు, మీకున్నటువంటి ఖర్చులు కావచ్చు, అన్నీ తగ్గి మీ జీవితంలో అభివృద్ధి అనేది కనపడుతుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. దానికి మీరు ఏం చేయాలంటే, పెళ్ళి అయిన వాళ్ళైతే భార్య నుంచి తీసుకోవాలి. పెళ్ళి కానులైతే తల్లి కానీ తండ్రి కానీ, ఆ ఇంట్లో ఎవరైనా ఆడబిడ్డలు ఎవరైనా అక్క చెల్లెలు ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళతో నుంచి మీరు ఈ యొక్క చిన్నది చేసుకోవాల్సి ఉంటుంది. ఏమంటే అది పోయే ముందు మీరు ఏ పని అయితే చేస్తూ ఉన్నారో, మీరు సపోజ్ వృత్తి ఏదైనా చేస్తూ ఉన్నారు, వృత్తి చేసే పని ఇంటి నుంచి బయలుదేరుతాం కదా, బయలుదేరే ముందు, లేదు మీ వ్యాపారానికి పోయే ముందు, లేదు ఇంకేమైనా ఉద్యోగానికి పోయే ముందు, ఈ మూడే ఉంటాయి. కాబట్టి ఈ పోయే ముందు మీరు ఏం చేస్తారంటే ప్రతిరోజు కూడా, ప్రతిరోజు బాగా గమనించండి, ప్రతిరోజు కూడా కొద్దిగా పెరుగు పట్టిక బెల్లం, కొద్దిగా పెరుగు పట్టిక బెల్లం, ఆ పట్టిక బెల్లాన్ని పెరుగులో కొద్దిగా వేసి ఒక గుడికెడు, మనకేం చాలా అవసరం లేదు, ఒకే ఒక గుడికెడు తాగేసి మీరు పోయినట్టయితే మీరు చేస్తున్న వృత్తి, ఇది నేను ఏదో వ్యూస్ కోసం చెప్పలేదండి, ఇది చాలా అద్భుతమైన చిట్కా, అద్భుతమైన పరిహారం కూడా. కాబట్టి దీన్ని పాటించి చూడండి, మీకే అద్భుతాలు చూస్తారు. ఎట్లా? మనసా వాచ కర్మణ, నమ్మకంతో కంపల్సరీగా ఈ యొక్క రెమెడీ చేస్తుండండి, మీ జీవితంలో అద్భుతాలు చూస్తారు. కాబట్టి పోయే ముందు ఎవరైతే పెళ్లి కాకుండా ఉండారో వాళ్ళు వాళ్ళ తల్లి దగ్గర నుంచి తీసుకోండి. ఎట్లా? అమ్మ కొద్దిగా పట్టిక బెల్లము, కొద్దిగా పెరుగు, ఒక గుట్టుకొట్టు తాగేసి మీరు పని మీద బయలుదేరండి. మీరు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అన్ని పనులు మీకు అనుకూలిస్తాయి. అంతేకాకుండా మీరు ఏం చేయాలంటే, ఎప్పుడైనా కానీ కాణిపాకం పోయినా యొక్క విఘ్నేశ్వరుని యొక్క ఆలయాల్లో కూడా దీన్ని విక్రయిస్తూ ఉంటారు. ఏమంటే వక్క అన్నమాట. వక్కతో విఘ్నేశ్వరుని చెక్కింటారు. మీరు బాగా గమనించాలి, గుండ్రటి వక్క ఉంటుంది మనకి, ఎందుకంటే పగలగొట్టే ముందు ఒక్క గుండ్రంగానే ఉంటుంది. ఆ యొక్క వక్కతో విఘ్నేశ్వరుని చెక్కింటారు. ఎందుకంటే మీరు దానికోసమే పోవాల్సిన పని లేదు. మీరు పోయినప్పుడు మీకు అవకాశం కలిగినప్పుడు, ఆయన అనుగ్రహం మీకు కలిగినప్పుడు కంపల్సరీ మీ యొక్క యోగం వస్తుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఆ వక్కతో చెక్కిన విఘ్నేశ్వరుని తెచ్చి మీరు మీ ఇంట్లో తమలపాకు పైన పెట్టి ఆయనకి పైన ఒక పువ్వు పెట్టండి. ఏం పువ్వు పెడతారు? జిల్లేడు పువ్వు. ఇది చాలా ఇంపార్టెంట్.
జిల్లేడు పువ్వు దొరకని వాళ్ళు గరిక పెట్టండి. గరిక పెట్టేసి ఆయనకి నేను ఎంత కష్టపడినా కానీ నా జీవితంలో అభివృద్ధి లేదు అని మీరు మీ యొక్క సంకల్పం చెప్పుకునేసి, నేను ఇంకా అభివృద్ధి పదం చేయడానికి మరిన్ని అవకాశాలు నాకు కల్పించాలి అని ఆయన మీరు వేడుకొనేసి, అంటే ఆయన పని ఏదైతే మీరు గరికేసినారో ఆ గరిక కానీ లేదు జిల్లేడు పువ్వు కానీ ఈ యొక్క ఏదైతే ఆయనకి మీరు ఉంచినారో దాన్ని మీరు కార్యనిమిత్తమై బయట పోయేటప్పుడు దాన్ని మీ జేబులో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోవడం వల్ల మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అన్ని అవకాశాలు మీకు మంచిగా జరుగుతుంది అన్నదంతా ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సంప్రదించాలంటే కాల్ మీ ఫర్ ద్వారా కాల్ చేయండి. Thank you so much. Me Ramamurthy.